మార్చి ఒకటవ తేదీ నుండి ఇంటర్మీడియట్ పరీక్షలు ఆరంభమవుతున్న నేపథ్యంలో విద్యార్థులకు విజయ్ విద్యా సంస్థల డైరెక్టర్ ప్రగడ రాజశేఖర్ పలు సూచనలు, సలహాలు అందజేశారు.
ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మార్చి ఒకటో తారీఖు నుంచి మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ప్రారంభమవుతున్నాయి. ఈ దిశగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బహుశా చక్కగా ప్రిపేర్ అవుతూ ఉండి ఉండొచ్చు. ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థిని విద్యార్థులకి ఉదాహరణకి ఒక వంద మార్కులకి ఎగ్జామ్ పేపర్ ఉన్నప్పుడు ఒక డెబ్బై ఎనభై మార్కులు వాళ్ళు సాధించగలిగిన స్థాయి ఉన్న పిల్లలకి ఇంకొక ఐదు పది మార్కులు అదనంగా పొందగలగటానికి కొన్ని సూచనలు. సాధారణంగా ఎగ్జామినేషన్స్ టైమ్స్లో విద్యార్థులందరూ రాత్రింబవళ్ళు కష్టపడి చదువుతూ ఉంటారు. అయితే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేటువంటి టైంలో రాత్రి పది పదకొండు దాటిన తర్వాత అదనపు టైంలో కనుక చదివే ప్రయత్నం చేస్తే విద్యార్థులకు ఒత్తిడి గురవుతూ ఉంటారు. నిద్రలేమి వల్ల కానీ ఇంకో కారణాల వల్ల కానీ విద్యార్థులు ఎగ్జామినేషన్స్లో పెర్ఫార్మెన్స్ ఇవ్వలేరు. అందువల్ల ఎగ్జామినేషన్స్ దగ్గరకు వచ్చేటప్పుడు ఇంతకుముందు ఏవైతే క్వశ్చన్స్ అయితే చదివారో వాటిని పునశ్చరణ చేసుకోవటం అనేటువంటిది మంచిది. కొత్త క్వశ్చన్స్ జోలికి వెళ్లకుండా ఈ ఉన్న వాటిల్ని లెక్చరర్స్ యొక్క గైడెన్స్లో వాటిల్నే చక్కగా తర్ఫీదు పొందగలిగినట్లయితే తప్పులు లేకుండా రాయగలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం, ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు సాధారణంగా విద్యార్థులందరికీ ఉండే అలవాటు ఏంటంటే కొత్త పెన్ను కానీ, అలాగే కొత్త అట్ట కానీ, కొత్త బట్టలు ఇటువంటి తీసుకుంటూ ఉంటారు. కొత్త అనేది ఎప్పుడూ కూడా మనకి అలవాటు అయ్యేంతవరకు కొంచెం అసౌకర్యంగానే ఉంటుంది. అందుకని మనం రోజు వాడేటువంటి పెన్నుల్ని ఒక రెండు మూడు పెన్నుల్ని సగం రాసినటువంటి పెన్నుల్ని యూస్ చేయటం అనేటువంటిది మనకి చాలా అవసరం. ఎందుకనంటే మనం ఉదయాన్నే మనం రాసేటప్పుడు ఫస్ట్ పేజీ రాసేటువంటి స్పీడ్ కన్నా చివరి పేజీ రాసేటువంటి స్పీడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదే మొదటి పేజీయే చివరి పేజీ ఎంత స్పీడ్లో రాస్తున్నామో అంతే స్పీడ్లో మొదటి పేజీ కూడా మనం రాయగలిగితే ఎగ్జామినేషన్లో చాలా టైం సేవ్ అవుతుంది. ఇలా రాయగలగటానికి మనం ఉదయాన్నే లేచిన తర్వాత జనరల్గా రివిజన్ చేసుకోవటం అలవాటు. అలా రివిజన్ చేసుకున్నటువంటి క్వశ్చన్స్ని మనం ఏ పెన్నుతో అయితే ఎగ్జామ్ రాస్తున్నామో అదే పెన్నుతో ఒక పావు గంట సేపు రాసినట్టయితే మన మణికట్టు, చేతులు ఫ్రీ అయిపోయి మనకి ఆ రైటింగ్ యొక్క స్పీడు రేపొద్దున ఎగ్జామినేషన్స్లో మొదటి పేజీ నుంచి ఆ స్పీడ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
దానివల్ల మనకు చాలా టైం సేవ్ అవటమే కాకుండా తప్పులు ఏదన్నా పోయినట్లయితే వెంటనే మనం పునశ్చరణ చేసుకోవటానికి, తప్పులు సరిదిద్దుకోవటానికి ఎగ్జామినేషన్లో మనకి తగిన టైం దొరుకుతుంది. సాధారణంగా పబ్లిక్ పరీక్షలు ఎప్పుడూ కూడా మార్చి జరుగుతూ ఉంటాయి. ఈ పేపర్ వాల్యుయేషన్ అనేటువంటిది ఏప్రిల్ నెలలో జరుగుతూ ఉంటుంది. ఈ ఏప్రిల్ మే నెలలో విపరీతమైనటువంటి ఎండ, దిద్దేటువంటి లెక్చరర్లు కొంత అసౌకర్యం కలిగి ఉంటారు. ఈ సందర్భాన్ని మనం మార్కులు పొందటానికి చాలా అనుకూలంగా మార్చుకోవచ్చు. ఉదాహరణకి దిద్దే లెక్చరర్ మన పేపర్ ఎవాల్యుయేట్ చేసేటువంటి లెక్చరర్స్కి మన పేపర్ చూడంగానే ఎటువంటి విసుగు చిరాకు రాకుండా చక్కగా చూడంగానే ప్లెజెంట్గా ఉండేటువంటి ఒక చక్కటి వాతావరణాన్ని ఆ పేపర్ మీద మనం కలిగించాలి. దీనికోసం విద్యార్థులందరూ కూడా చక్కగా నాలుగు వైపుల పేపర్కి మార్జిన్స్ కొడుతూ చక్కటి హ్యాండ్ రైటింగ్తో కనుక రాసి, అలాగే పొరపాటున ఎక్కడన్నా తప్పులు పోతుంటే కనుక జనరల్గా కొట్టివేస్తూ ఉంటాం. ఈ విద్యార్థులు కొట్టివేసేటువంటి ప్రక్రియలో చాలా ఇంకుతో ఎక్కువసార్లు కొట్టేయటం వల్ల, అడ్డదిడ్డంగా కొట్టేయటం వల్ల మనం చేసినటువంటి పొరపాట్లు దిద్దేటువంటి లెక్చరర్స్కి ఎత్తి చూపించినట్లు అవుతుంది. దీనివల్ల ఆ పేపర్ చూడంగానే ఆ పేపర్ ఎవాల్యుయేట్ చేసేటువంటి మాస్టర్ గారికి మనం సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు, మనం చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాము, తప్పులు చేస్తున్నాము అనేటువంటి ఒక ఇంప్రెషన్ తెలియకనే వాళ్ళ మనసులో నాటుకుంటుంది. దీనివల్ల పది మార్కులు ఉన్నటువంటి ఒక క్వశ్చన్కి ఒక రెండు మూడు మార్కులు తక్కువ పడేటువంటి అవకాశం ఉంటుంది. అలా అన్ని పేపర్ల మీద ఒక్కొక్క పేపర్కి రెండు మూడు మార్కులు తగ్గినా కానీ మొత్తం మీద ఒక ఇరవై ముప్పై మార్కులు టోటల్గా మనకి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల సాధారణంగా ఏదైనా కొట్టివేతలు వచ్చినప్పుడు ఎక్కువగా ఇంకుతో బరాబరా బరకుండా సింపుల్గా కనుక దాన్ని మనం కొట్టేసినట్లయితే చక్కటి ఇంప్రెషన్తో మనకి మంచి మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి టెన్షన్స్ లేకుండా మీరు ఏదైతే చదివారో, ఏదైతే మీరు గుర్తుపెట్టుకున్నారో దాన్ని మాత్రమే ఎగ్జామ్ మీద పెర్ఫార్మెన్స్ చేద్దాం అనేటువంటి దృక్పథంతోనే వెళ్ళాలి మనం. మార్కులు ఎక్కువ రావాలి, అలాగే పక్క వాళ్ళ దాంట్లో చూడాలి, చూసి రాయాలి అనేటువంటి కాన్సెప్ట్స్ వదిలేసి మీరు ఏదైతే చదివారో, ఏదైతే గుర్తొచ్చిందో దాన్నే బేస్ చేసుకొని కనుక మీరు వెళ్ళినట్లయితే మీరు చక్కటి ఫలితంతో ఎగ్జామినేషన్ మీరు పాస్ అవుతారు. I wish you all the best.